శనీశ్వరుని చరిత్ర. ఈ రోజు శనీశ్వరుని జన్మ వృత్తాంతము విన్న, చదివిన వారికి ఏలినాటి శని బాధలు ఉండవు. నవగ్రహాలలో ఏడవ వాడైన శనీశ్వరుడు సూర్యభగవానునికి ఛాయాదేవికి కలిగిన కుమారుడని శాస్త్రాలు చెబుతున్నాయి. నిజానికి శని భగవానుడిని మనసారా పూజించి ఆరాధించే భక్తులను కష్టాల నుంచి గట్టెక్కించే కళంకములేని కరుణామూర్తి శనీశ్వరుడని పండితులు అంటున్నారు. శనిభగవానుడి జనన వృత్తాంతము. అదితి కశ్యపు ముని కుమారుడైన సూర్యభగవానునికి ముగ్గురు భార్యలు ఉషా, సంజ్ఞ, ఛాయ, పద్మిని. లోకాలన్నిటికీ వెలుగునిచ్చే సూర్యుడు త్వష్ట ప్రజాపతి విశ్వకర్మ కూతురు సంజ్ఞ ఉమా దేవిని పెళ్లి చేసుకున్నాడు. పెళ్ళెన నుండే సూర్యకాంతిని తేజస్సును భరించలేక చూడలేక విచారముతో ఉన్న ఉమాదేవిని నారదుడు చూసి విషయము తెలుసుకుని ఈశ్వరుని గురించి తపస్సు చేసి శక్తిని పొందమని ఉపాయమార్గము చెప్పెను. అప్పటికే తనకి ముగ్గురు పిల్లలు, మొదటివాడు వైవాస్తవ, రెండవ వాడు యముడు, మూడు కూతురు యమున. నారద సలహా మేరకు ఉమాదేవి తన నీడకు ప్రాణము పోసి ఛాయాదేవి గా సూర్యుని వద్ద పెట్టి పుట్టింటికి వెళ్ళిపోయెను. కూతురు భర్తకి చెప్పకుండా పుట్టింటికి వచ్చినందున అనరాని మాటలతో నిందించి తిరిగి సూర్యుని వద్దకే వెళ్ళిపొమ్మని చెప్పగా, గోప్యంగా ఉన్న ఛాయా రహస్యము బయటపడకూడదనే సదుద్దేశముతో అడవికి పోయి తపస్సు చేయసాగెను. తన అందము యవ్వనము చూసి ఇతరుల బారి నుండి తప్పించుకొనుటకు గుర్రము రూపములో మారిపోయి ఈశ్వరుని గూర్చి తపస్సు చేయసాగెను. సూర్యునికి ఛాయాదేవికి మను, సావర్ణుడు, శని, తపతి కూతురు జన్మించారు. శని తల్లిగర్భములో ఉండగా ఛాయాదేవి ఈశ్వరునికి ఘోర తపస్సు చేసెను. అప్పుడు ఉపవాస దీక్ష చేయడం వల్ల కడుపులో ఉన్న బిడ్డ నల్లగా మారిపోయాడని, తల్లి తపోశక్తి వల్ల అనేక ఈశ్వర శక్తులు గ్రహించాడని, శనిచూపే వినాశకరంగా మారినదని అంటారు. సూర్య తేజస్సు లేని ఈ బిడ్డ తన బిడ్డ కాదని ఛాయని సూర్యుడు అనుమానించి అవమానిస్తాడు. అది విన్న శని తన తండ్రి అయిన సూర్యున్నే నల్లగా మారిపోవాలని, సూర్యగమనం ఆగిపోవాలని, సూర్యరథం నల్ల రంగులోకి మారిపోవాలని శపిస్తాడు. అప్పుడు తన తప్పును తెలుసుకున్న సూర్యుడు ఈశ్వరుని వేదుకుంటూ జరిగిన విషయమంతా ఈశ్వరునకు తెలియజేయగా, ఈశ్వరుని ఆజ్ఞ మేరకు శని తన శాపాన్ని వెనక్కి తీసుకుని సూర్యుణ్ణి శాపవిముక్తి గావించెను. అంతా సుఖముగా ఉన్న శని సూర్యునిపై పగబూని ఈశ్వరుని తపస్సు చేసి ఎన్నో వరాలు పొందెను. శని జన్మ నక్షత్రము. శని విభావనామ సంవత్సరము, మాఘమాసము, కృష్ణపక్షము, చతుర్దశి నాడు ధనిష్టా నక్షమున జన్మించాడని కొందరంటే, మార్గశిర మాసము, బహుళ నవమి, రోహిణీ నక్షత్రాన శివుని ఆశీస్సులతో జన్మించాడని కొందరు అంటారు. శనీశ్వరుడు కుడి చేతిలో దండము, ఎడమ చేతిలో కమండలము, ఖడ్గము ధరించి ఉంటాడు.
శని పెళ్లి. లక్ష్మీదేవి సోదరి అయిన జ్యేష్ఠాదేవి, ఈమెనే దరిద్రదేవత అంటారు, శనైశ్చరుడి భార్య. అంటే శనిభగవానుడు విష్ణుమూర్తికి తోడల్లుడు అన్నమాట. యమధర్మరాజుకి స్వయానా సోదరుడు, గ్రహాలకు యువరాజు. హరిశ్చంద్రుడు, నలుడు, పురుకుత్సుడు, పురూరవుడు, సగరుడు, కార్తవీర్యార్జునుడు శని మహిమ వల్ల అనేక కష్టాలు పొంది చివరికి శని కృప వల్లే సర్వ సుఖాలు పొందారు. శనిదూషణ సర్వదేవతలను తిట్టినదాంతో సమానం అని పెద్దలు చెబుతారు. ఆయనను పూజిస్తే దేవతలందరినీ పూజించినంత ఫలితం లభిస్తుందంటారు. త్రేతాయుగంలో లంకలో రావణాసురుని చెరలో ఉన్న శనైశ్చరుని ఆంజనేయుడు విడిపించాడని ఒక కథనం. అందుకే హనుమ దీక్షలో ఉన్నవారిని అలాగే మందుడికి ఇష్టమైన నల్లటి వస్త్రాలు ధరించే అయ్యప్ప దీక్షాపరులను ఆయన బాధించడని నమ్మిక. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.